హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మా పెళ్లి రోజు వీడియో అనమాట. మా పెళ్లి రోజు ఎలా గడిచింది, ఏం చేశాను ఆ రోజు అన్నది మీరు ఈ వీడియోలో చూస్తారు. అలాగే మా పిల్లలిద్దరూ మా పెళ్లి రోజుకి చీరలు కొనిచ్చారనమాట. మన పిల్లలిద్దరూ మనకి రెండు కళ్ళతో సమానం కదా, అందుకని చెప్పి రెండు చీరలు కూడా కట్టుకున్నాను, ఎవ్వరూ బాధపడకుండా. ఇంకా ఏ చీర ఎలా ఉంది అన్నది మాత్రం మీరే తప్పకుండా కమెంట్ చేయాలి. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మన సబ్స్క్రైబరు రాజేశ్వర్ గారని ఎప్పుడు చాలా ప్రేమగా అభిమానంగా కమెంట్స్ పెడుతూ ఉంటారు. మొన్న ఈ మధ్య నెమలి వెళ్ళామని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేశాం కదా, ఆ వీడియో చూసి అయితే అప్పుడప్పుడు ఇలా కనిపించండి సావిత్రి గారు అని మరీ పెట్టారు. మిమ్మల్ని ఎవరిని మర్చిపోనండి, మీరందరన్నా కూడా నాకు చాలా అభిమానం అన్నమాట. అమ్మ ఎలా ఉంది అని అడిగారు కదా రాజేశ్వర్ గారు. అమ్మ చాలా బాగుంది, మీ గురించి చెప్తూ ఉంటాను మా అమ్మకు కూడా. ఇంకా వీడియో అయితే చూసేయండి మరి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే మా పెళ్లి రోజు పొద్దున్నే అనమాట. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో పిండి వడియాలు పెడుతున్నాం అనమాట. ఈరోజు మామూలుగా అయితే అసలు ఈరోజు సెలవు తీసుకొని చక్కగా శనివారం అనమాట. ఆ రోజు గుడికది వెళ్ళి ప్రశాంతంగా గడుపుదాం అనుకున్నాను. కాకపోతే Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఈ పిండి వడియాలు, మినప వడియాలు అసలు పెట్టి నువ్వు పెట్టినట్టు డబ్బాలో పోసే పని లేదనమాట. పూర్తిగా ఎప్పటికప్పుడు ఎండబెట్టడం, ప్యాక్ చేసేయటమే అలా అయిపోతున్నాయి. ఈ మధ్య గత కొద్ది రోజులుగా వర్షాలు అవి పడి ఇంకా వడియాలు పెట్టడం అవ్వలేదు. చాలామంది అడిగితే లేవని కూడా చెప్పాల్సి వస్తుందన్నమాట. అందుకని చెప్పి మళ్ళీ ఈ రోజు గనక మనం వడియాలు పెట్టకపోతే ఆదివారం కూడా వడియాలు పెట్టడం అవ్వదు, మళ్ళీ 2 రోజులు మిస్ అయిపోతాయి. ఈ వడియాలేమో ఎన్ని పెట్టినా కూడా కేజీలు కొద్దీ అయితే అవ్వవు. ఒక్కరోజు ఇంత టైం పెట్టాము, ఇన్ని వడియాలు పెట్టాము అంటే 4 కేజీలు 3 కేజీలున్నర వడియాలు మాత్రమే అవుతాయి అన్నమాట. మీకు అందించాలి అన్న ఉద్దేశంతో సెలవు తీసుకోకుండా ఇలా వడియాలు పెట్టి ఆ తర్వాత మా వర్కర్స్ని వెళ్ళిపోమన్నాను అనమాట. ఈ వడియాల వర్క్ అయితే అలా పెట్టాము. పొద్దున్నే స్నానం చేసేసి ఇంకా మన వర్క్ దగ్గర అయితే పూర్తి చేసేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వడియాలు పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ స్నానం చేసి ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నాను. ఎక్కువగా అయితే వీడియో ఏం తీయలేదు, ఎంతసేపటికి నేను రెడీ అయింది అలాగే తీసాను అనమాట. గుడికి వెళ్ళటము. ఆ వీధిలో తెలిసిన వాళ్ళ బాబుది ముందు రోజు పెళ్లి జరిగింది. ఇంక ఈరోజు సాయంత్రం రిసెప్షన్ అనమాట, దానికి వెళ్ళటము. ఇదే వీడియో అయితే మాత్రం ఇదిగోండి. ఇంకెక్కడైతే పూజ చేసేసుకున్నాను. ఇంకా దేవుడికి కొబ్బరికాయ ఇది కొట్టేసి ఇంకా హారతి ఇచ్చేసాము. ఇంక మా వారు వెంకటస్వామి గుడికి వెళ్ళి ఇంకా పూజ టికెట్ అయితే ఇచ్చొచ్చారు. మన యష్ బంగారం అంటాడు కదా వెంకటస్వామి అని, ఆ వాడు అంటుంటే ఎంత ముద్దుగా ఉంటుందోనండి వెంకటస్వామి వెంకటస్వామి అని. ఆ స్వామికి ఆ పేరు కూడా ఎంత బాగా సూట్ అయిందో. ఇద్దరం అయితే మంచిగా దండం పెట్టేసుకున్నాము.
ఇలా పెళ్లి రోజున పూజ చేసుకున్న, గుడికి వెళ్ళినా మీరేమని దండం పెట్టుకుంటారు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే మాత్రం భార్యాభర్తలు అంటే ఎప్పుడు ఏవో ఒకటి చిన్న చిన్న చితక గొడవలు జరుగుతూనే ఉంటాయి. మంచిగా ఉంటాము, అలాగే గొడవలు అవుతూనే ఉంటాయి. అవన్నీ కూడా వచ్చిపోయే వానజల్లులా ఉండాలి తప్ప పెద్ద ఫెన్ తుఫాన్ లాగా మాత్రం మారకూడదు అని కోరుకుంటాను. భార్యాభర్తల రిలేషన్ గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాము. ముందైతే మా పిల్లలు తీసుకున్న చీరలు చూపిస్తున్నాను. పింక్ కలర్ చీర ఉంది కదా, అది మా చిన్న తీసుకోమని నాకు మనీ వేసేసింది అనమాట. తన కింద తీసుకున్నాను. ఇది కలర్స్ కలర్స్ ఉంది కదా, ఈ చీర మౌని కింద తీసుకున్నాను అనమాట. పింక్ కలర్ చీర ఏమో పొద్దున్నే కట్టుకున్నాను. ఈ చీర ఏమో సాయంత్రం ఫంక్షన్కి, గుడికి వెళ్తూ, రిసెప్షన్కి వెళ్తూ ఈ చీర కట్టుకున్నాను అనమాట. మనకి మ్యాచింగులు పిచ్చి కదా, అన్నీ చక్కగా గాజులు, పువ్వులు, వేసుకునే నగలు అన్నీ కూడా చక్కగా ఇలా సెట్ చేసి పెట్టుకున్నాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే చీరలు కూడా చూస్తారులే అన్నట్టు అలా వీడియో తీసాను అనమాట. ఇదిగోండి, ఇంకా చక్కగా అయితే ఇక్కడ రెడీ అయిపోయాను. నాకైతే పువ్వులంటే చాలా ఇష్టము. అవి ఏదో కొంచెం ఒక ఏలేడు బారు అలా ఉంటే అసలు పెట్టుకోవటం అయినా మానేస్తా, కానీ పువ్వులు అయితే మాత్రం కొంచెం ఎక్కువగా పెట్టుకోవటానికే ఇష్టపడతాను అనమాట. ఇంక ఈరోజు అయితే వెంకటేశ్వర స్వామి గుడికి, అలాగే దాసాంజనేయ స్వామి గుడి అని ఉంటుంది. ఆల్రెడీ నేను ఒకసారి వెళ్ళాను పోయిన సంవత్సరం కూడా మ్యారేజ్ డేకి. ఇంకా అక్కడికి వెళ్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా వడియాలు పెట్టి ఇంట్లోకి వచ్చి పూజ చేసుకొని ఇదంతా అయ్యేసరికి నాకు టైం వచ్చేసి దాదాపుగా 12 కావస్తుంది అనమాట. 11:30 అలా అయ్యింది. ఇంకా ఆ టైంలో అందులో ఆ గుడి పొలాల్లో ఉంటుంది. ఇంకా వెళ్ళటం ఇష్టం లేక ఇంకా చీర అయితే కట్టుకున్నాను. ఈ చీరలో మా దగ్గర వర్క్ చేసే మౌని అని ఉంటుందన్నమాట. తను ఇంకా వాళ్ళు వెళ్ళలేదు, వడియాలు పెట్టిన తర్వాత మీకు ఇష్టమైతే ఉండండి, అలాగే మిరపకాయలైనా తొడియాలు తీసుకోండి అంటే వాళ్ళు మిరపకాయలు తొడియాలు తీసుకుంటున్నారు. వాళ్ళతో ఇద్దరం కలిసి ఒక ఫోటో అన్న తీయించుకుందామని చెప్పేసి ఆ మౌనితోటి ఇంకా ఇక్కడ చీర అయితే కట్టుకొని రెడీ అయ్యాను. ఇంకా Savitri Cooks మన పుట్టింటి రుచుల్లోనే బోల్డ్ అన్ని స్వీట్స్ ఉంటున్నాయి కదా. ఇంకా రవ్వ లడ్డూలు ఆర్డర్ ఉంటే చేసాం ముందు రోజు వచ్చేసి. ఇంకా వాటిల్లో 4-5 మిగిలినవి ఇంకా అయ్యే ఇంట్లోకి తీసుకొని వచ్చానమాట. ఇంకా స్వీట్స్ అవి అయితే ఇంకా మనమే చేస్తున్నాం కాబట్టి బయట తెప్పించుకోవాల్సిన అవసరం కలగలేదు. ఇంక ఈరోజు అయితే పెద్దగా ఏమీ చేయను కూడా చేయలేదు, సేమియా సగ్గుబియ్యం పాయసం లాంటివి కూడా. ఇంక ఈ రవ్వ లడ్డూలు అయితే ముందు మా వారికి ఇచ్చేసి ఇంక ఇద్దరం చెరొక లడ్డు అయితే తినేసాము. ఇంకా అమ్మకి ఇచ్చి ఆ తర్వాత ఇంకా మా వర్కర్స్కి కూడా రవ్వ లడ్డూలు అయితే ఇచ్చాను. చాలా బాగుంటాయి మన రవ్వ లడ్డూలు కూడా. మామూలుగా అయితే ఈరోజు ఇంక శనివారం కాకపోయినట్టయితే మా వర్కర్స్కి అది కూడా బిర్యానీ తెప్పించిద్దాంలే అనుకున్నాను. కాకపోతే ఇంకా రోజు శనివారం కదా, ఇంకా చికెన్ లాంటివి వాళ్ళు తింటారేమోలే కానీ నాకే తెప్పించబుద్ధి అవ్వలేదనమాట. ఇంక మా వారు అన్నారు సరేలే ఆదివారం ఎలాగో సెలవు ఉంటుంది, సోమవారం తెప్పిద్దాంలే అని చెప్పారనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా మౌనిని ఫోటో తీయమంటున్నాము. ఇంక తనతో ఫోటో తీయించుకుందామని ఇంక ఇక్కడ పక్కన చాట అలాంటివి ఉంటే సర్దుతున్నాను. ఇంక మా పోర్టికోలోనే మిరపకాయలు తొడాలు అవి తీస్తున్నారు. ఇంకా మెస్సీగానే ఉంటుంది, ఏమనుకోకండి, చూడటానికి చిరాకుగా అనిపిస్తే కనుక. ఇంక ఇలా మా డాబా మెట్ల మీద ఇలా ఫొటోస్ అయితే తీయించుకున్నాము.
సార్ భుజాల మీద చేయండి.
చూసారా మౌని ఎలా చెప్తుందో, భుజం మీద చేయాలంట. మా వారికేమో అసలే చాలా బిడియం ఎవరన్నా ఉంటే. ఇంక ఎలాగో మొత్తానికి వేసారులేండి తను చెప్పినందుకైనా. ఇంక ఇలా చక్కగా కొంచెం వీడియో అలాగే ఫొటోస్ తీయించుకున్నాము. సరేలే ఎలాగూ మనం స్వీట్స్ అవి తెప్పించట్లేదు కదా, ఎండాకాలం ఎండలు మండిపోతున్నాయి కదా, ఒక మంచి ఐస్ క్రీమ్ అన్నా తీసుకురమ్మన్నాను మా వారిని. ఇంకా తను ఈ ఫోటోలు వీడియో అయిపోయిన తర్వాత వెళ్ళి ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొచ్చారనమాట. ముందే తీసుకొచ్చారు, ఫ్రిడ్జ్లో పెట్టేశాము. ఇంకా చాలా రోజులు అయిపోయిందనమాట ఐస్ క్రీమ్ కూడా తినక. ఈ మధ్య అయితే ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్లు ఇవన్నీ కూడా చాలా తగ్గిపోయాయి తినటం తాగటము. ఇంకా భోజనాలకి వెళ్తూ ఉంటాము, అక్కడ తింటాం కదా ఐస్ క్రీమ్, ఇంకా దాని మీద పెద్ద మనసు లాగట్లేదు అనమాట. ఇంకా కూల్ డ్రింక్లు అయితే అంత మంచిది కాదులే అని ఇంకా డ్రింకులు అయితే మానేసాము. చాలా వరకు తాగితే మజ్జిగ, లస్సీ అలా తాగుతామే తప్ప ఇంకా కూల్ డ్రింకులు అవి అయితే చాలా తక్కువ. ఇదిగోండి ఇక్కడ అమూల్ వాళ్ళదనమాట చాక్లెట్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చారు. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ మా వర్కర్స్కి, అమ్మకి, నాకు, మా వారికి అందరికీ కూడా ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. మీరు వీడియో చూస్తూ ఉండండి. ఇందాక భార్యాభర్తల రిలేషన్ గురించి కొంచెం మాట్లాడుకుందాము అని చెప్పాను కదా, ఇప్పుడు మాట్లాడుకుందాము. ఇంకా భార్యాభర్తలు ఒక ఇంట్లో ఉన్న అమ్మ కూతురైనా, అలాగే అక్కా చెల్లెళ్ళైనా, అన్నాదమ్ములైనా ఎవరైనా సరే ఒక ఇంట్లో ఉండేవాళ్లే ఏవో ఒకటి ఒక రక్త సంబంధికులైన వాళ్ళు కూడా కీసులాడుకుంటూ ఉంటారు. రెండు భిన్నమైన కుటుంబాల నుంచి అభిరుచులు వేరుగా ఉంటాయి. అలాంటి రెండు కుటుంబాల నుంచి ఇద్దరు ఆ ఇంట్లో నుంచి ఒకళ్ళు, ఈ ఇంట్లో నుంచి ఒకళ్ళు వచ్చి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారు పెద్దలు సాంప్రదాయపరంగా. ఆ పెళ్లి చేసిన తర్వాత కొన్ని నచ్చనివి ఉంటాయి, కొన్ని నచ్చనివి ఉంటాయి. అన్నిటినీ కూడా ఒకేలాగా తీసుకోవాలి అంటే తీసుకోలేము. నచ్చనివైతే హ్యాపీయే, నచ్చనివైతే గొడవలు పడుతూ ఉంటాము. కానీ గొడవ పడినప్పటికీ కూడా కలిసి ఉండాలి. అలా కలిసి ఉంటేనే ఆ భార్యాభర్తలకి ఇద్దరికీ కూడా గౌరవం ఉంటుంది. చాలామంది చెప్తూ ఉంటారు, అమ్మాయివి నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఏదైనా తేడా జరిగితే నీకే నష్టం జరుగుతుంది అని. అలా కాదు, ఒక భర్తకైనా సరే ఆ భార్య ఉందన్న వాళ్ళే ఈ విలువ ఉంటుంది. భార్యకైనా అంతే, ఎన్ని గొడవలు పడ్డా ఎన్ని చేసినా కూడా ఆ భర్త అనేవాడే ముఖ్యం అన్నమాట. అలాగే భార్య కూడా అంతే, ఎవ్వరూ భార్య చూసినట్టు ఆ భర్తను చూడలేరు, తల్లి చూస్తుంది, ఆ తర్వాత భార్య అంత ప్రేమగా చూస్తుంది అనమాట. మా ఇద్దరినే తీసుకుందాము. చాలాసార్లు మీరు కూడా వీడియోస్లో చూసి సావిత్రి గారు చాలా అదృష్టవంతురాలు అంటారు. నా బలము బలహీనత రెండూ కూడా మా వారే. నా బలం ఏంటంటే నేను ఏది చెయ్యాలన్నా కూడా తన సపోర్ట్ లేకుండా నా సొంతంగా నిర్ణయం తీసుకొని నేను అడిగాను. నా బలహీనత ఏంటంటే తను కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, అవి తీసేసుకొని నాకు చెప్తారనమాట. ఆ నిర్ణయాలు నాకు ఆ టైంలో అవి కరెక్ట్ కాదు అనిపిస్తాయి. నా వంతుగా నేను చెప్తాను అవి కరెక్ట్ అయినవి కాదు, అలా చేయటం కరెక్ట్ కాదు అని. కానీ వినరనమాట. తను ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి తగ్గటం చాలా కష్టము, ఎప్పుడో తప్ప వెనక్కి రారు. అలాంటి టైంలో నన్నే ఒప్పిస్తారనమాట, అది ఎన్ని రోజులైనా సరే. ఇంకా తన్ని ఒకవేళ తన నిర్ణయమే కరెక్టేమో, నా నిర్ణయమే తప్పేమో, నేనే తప్పుగా ఆలోచిస్తున్నానేమో అని నేను ఒప్పేసుకుంటాను. అది నా బలహీనత అనమాట. అది నేను ఒప్పుకోకుండా అలాగే ఉంటే ఆ పని చెయ్యరుగా అని అనిపించిన క్షణాలు ఉన్నాయి నాకు. కానీ చాలాసార్లు అది రిపీట్ అయ్యింది. మళ్ళీ తను అలాగే నిర్ణయించుకోవటం, నేను దాన్ని ఒప్పుకోవటం జరిగింది. దానివల్ల ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి. అలాగే ఒక్కొక్కసారి నేను కూడా కొన్ని విషయాలుగా మొండిగా ఉంటాను. నాకు కొంచెం కోపం ఎక్కువే. ఇంకేదైనా ఒక మాట అన్నారు అంటే దాన్ని పట్టుకొని ఊరుకోను అనమాట. చాలాసార్లు దాన్ని అంటూ ఉంటాను. అలాగే ఇలాగే పొరపాట్లు చేస్తూ ఉంటారని చెప్తాను కదా, ఆ కోపం వచ్చినప్పుడు అవన్నీ కూడా ఎత్తి చూపిస్తాను. అప్పుడు అది చెప్తే వినలేదు, ఇది చెప్తే వినలేదు అని. ఆ కోపం తగ్గిన తర్వాత ఇద్దరము కూడా అన్నీ మర్చిపోతాము. ఎంతో పెద్ద పెద్ద ఇబ్బందులైతే తప్పించి విడిపోదాము అని అనుకోకూడదు. ఇవన్నీ ఈరోజు ఎందుకు చెప్పాలనిపించిందంటే, ప్రస్తుతం మనం బయట ప్రపంచంలోకి చూస్తే అలా ఉన్నాయన్నమాట పెళ్ళిళ్ళు. ఒక పెళ్లి చేశారు అంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారులే అని ధైర్యంగా ఉండలేకపోతున్నారు తల్లిదండ్రులు. తక్కువ చదువుకున్న మాలాంటి వాళ్ళమే ఇంతగా అర్థం చేసుకొని గొడవలు పడినా కూడా ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఇలా చక్కగా హ్యాపీగా ఉంటున్నాము అంటే, ఈ రోజుల్లో చక్కగా చదువుకుంటున్నారు, జాబ్స్ చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉండాల్సిన వాళ్ళు అనవసరమైన విషయాలకి గొడవలు పడి డైవర్స్ వరకు వెళ్తున్నారు. మా పెళ్లి రోజు సందర్భంగా నేను మాట్లాడిన మాటలు పిల్లలు లాంటి వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తారు. అలాంటి వాళ్ళు ఇలాంటి నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కొంచెమైనా సరే నా మాటలను అర్థం చేసుకుంటారని చెప్పాను అనమాట. ఇంకా చక్కగా ఐస్ క్రీమ్ పెట్టేసుకున్నాము, తిన్నాము. ఇంకా 2 కప్పుల ఐస్ క్రీమ్ అయితే లాగిచ్చేసాను. ఇంకా ఆకలి అనిపించట్లేదు. ఇంకా మధ్యాహ్నం ఇంకా దోశ వేసుకొని దోశ తిన్నాను. మా అమ్మే దోశ వేసి ఇచ్చింది. ఇంకా తిన్నాను అనమాట పొంగడము. ఇంకా ఆ తర్వాత ఇది వచ్చేసి సాయంత్రం ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాము అనుకున్నానని చెప్పాను కదా. సాయంత్రం చినుకులు స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా అది పొలాల్లో అని చెప్పాను కదా, ఉరుములు మెరుపులు అంటే మనకు అసలే భయం అనమాట. అందుకని చెప్పి మళ్ళీ గుడికైతే వెళ్ళటం అవ్వలేదు. ఆంజనేయ స్వామి గుడికి, వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్దామని చెప్పి బయలుదేరాను. ఇద్దరు కూడా మా పిల్లలిద్దరూ పొద్దున్నే అయితే ఫోనుల్లో మెసేజ్లు పెట్టేశారు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తూ. అయినా మళ్ళీ ఇంక పొద్దున్నేనేమో మౌని చేసింది, సాయంత్రం ఏమో మా చిన్ను చేసింది అనమాట.
ఇంకిద్దరితోటి మాట్లాడేశాను. ఇలా రెడీ అయిన తర్వాతే మా చిన్న చేసింది. ఎక్కువసేపు మాట్లాడలేదు, ఒక 10 నిమిషాలు మాట్లాడి ఇంక గుడికి వెళ్ళాలమ్మా, గుడికి వెళ్ళి ఫంక్షన్ ఉందని చెప్పాను. ఇదిగోండి మా మౌని కింద తీసుకున్న చీర అనమాట. చీర ఎలా ఉంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే 2 చీరలు నచ్చాయి. కాకపోతే ఆ చీర ఏమో కొంచెం హెవీగా అనిపిస్తుంది, ఇదేమో కొంచెం మెత్తగా కట్టుకున్నా కూడా ఎంతసేపు ఉన్నా కూడా ఏమనిపించదు అనమాట. ఇదిగోండి చక్కగా సింపుల్గా అయితే ఇలా రెడీ అయిపోయాను. బయట అయితే చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంకా గుడికి వెళ్ళేసి స్వామిని దర్శనం చేసుకొని ఇంకా అక్కడే ఫంక్షన్ హాల్ కూడా గుడికి దగ్గరలోనే అనమాట. ఇంకా అలా ఫంక్షన్కి వెళ్ళేసి వద్దాంలే అనుకొని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాము. ఇంక ఎక్కువగా బైక్ మీదే వెళ్తాము మేము గుడికి వచ్చేసి. ఏదైనా బయట ఊరు వెళ్ళాలంటేనే కారు తీస్తారనమాట మా వారు. ఇంకా లోపలికి వెళ్ళాము, స్వామిని దర్శనం చేసుకున్నాము. పొద్దున్నే పూజ అది చేయించుకున్నాము. ఇంకా చక్కగా అయ్యగారు తీర్థప్రసాదాలు ఇచ్చారు. పులిహోర అయితే భలే బాగుంటుంది. అయ్యగారు చేసిన పులిహోర నాకు చాలా ఇష్టము. మా అయ్యగారు పులిహోర మాత్రం చాలా బాగా చేస్తారు, వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయ్యగారు. ఇంకా పులిహోర తీసుకొని బయటకు వచ్చాము. ఇంక ఇక్కడ ఒక అమ్మాయి కనిపిస్తే కొంచెం వీడియో తీసి పెట్టమ్మా అంటే తీసి పెట్టిందనమాట. మా వారైతే అటు ఇటు తిరుగుతూ పులిహోర తినేస్తున్నారు. కానీ ఈ గుడికి వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ మధ్య అయితే సాయంత్రం పూట వస్తున్నా అనమాట గుడికి. ఇంతకుముందు శనివారం అంటే గుడికి పొద్దున్నేనే వచ్చేదాన్ని, పూజ అది ఇంట్లో చేసుకొని గుడికి వెళ్ళి వచ్చేదాన్ని. ఇంక ఈ మధ్య అలా కుదరట్లేదు కదా, మనకు వర్క్ ఉంటుంది కాబట్టి ఇంకేం చేస్తామంటే పొద్దున్నే ఇంట్లో పూజ చేసేసుకుంటాను. ఇంకా సాయంత్రం వర్క్ అది అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ స్నానం అది చేసి ఇంకా అప్పుడు గుడికి వెళ్తాను. అప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. బయట చక్కగా బెంచీలు అవి వేసి ఉంటాయి, చక్కగా గుళ్ళో చెట్లు అవి ఉంటాయి కదా, పెద్ద పెద్ద చెట్లు, ఎంత హాయిగా చల్లగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ అదే చెప్తున్నాను మీకు, చాలా బాగుంటుంది ఇలా గుళ్ళో వచ్చి కూర్చుంటే అని. కానీ ఏదైనా కానీ గుడికి వెళ్తే ఆ ప్రశాంతతే వేరుగుంటుంది. లైట్గా చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. సాయంత్రానికి మాత్రం వాతావరణం చల్లబడింది. పగలు మాత్రం ఎండ ఇరగదీసేసింది. మన వడియాలు కూడా చక్కగా ఎండాయి, లోపల వేసేసాము.
వేసేసి ఇంటికి వెళ్తాం.
మరి పిల్లలు చీరలు కొనిచ్చారు సావిత్రి గారు, పెళ్లి రోజు కదా, మరి మీ వారేం కొనిచ్చారు అని మీరు అడుగుతారు కదా. మీరు అడిగినా అడగకపోయినా మీరు అడిగారు అనుకొని నేనైతే చెప్తాను. ఇంకా పిల్లలు ఇద్దరు చీరలు కొనిచ్చారు కదా, మరి పెళ్లి రోజుకు మీరేం కొనిస్తారు అని అడిగాను మా వారిని. మా వారు అన్నారు, పిల్లలు ఎలాగో చీరలు తీసుకున్నారు కదా, ఇంక అన్నీ ఒకేసారి తీసుకుంటే ఇబ్బంది అయిపోతుంది చిన్న, ఎందుకు నీకు ఇప్పటికే బోల్డ్ అని చీరలు ఉన్నాయి బీరువాలో అని అన్నారు. అంటే పెళ్లి రోజుకి చీరలు ఒక్కటే గిఫ్ట్గా ఇవ్వాలా, ఏదైనా ఇవ్వచ్చు కదా అన్నాను. ఇవ్వచ్చు అనుకో గోల్డ్ అది, కానీ అది అందనంత రేట్లో ఉంది కదా, ఈ గొడవ అంతా ఎందుకులే కానీ నేను డబ్బులు ఇచ్చేస్తాను, నువ్వు ఏదైనా చేసుకో, నన్ను వదిలిపెట్టవు కదా అన్నారు. ఇలా సాయంత్రం అయిపోయింది కానీ డబ్బులు అయితే తెచ్చివ్వలేదండి. మరి ఏం చేస్తాం, మనమేమో వాళ్ళ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాము, వాళ్ళేమో అది ఎప్పుడు తప్పుతుందా అని చూస్తారనమాట.
ఇంకా మంచిగా దేవుడికి దండం అయితే పెట్టేసుకొని ఒకసారి ఇంక మళ్ళీ ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరాము. ఏంటోనండి, భార్యలేమో పుట్టినరోజులన్నా పెళ్లి రోజన్నా భర్తల నుంచి ఏదన్నా ఎక్స్పెక్ట్ చేస్తారు, వాళ్ళేమో తప్పించుకుందామని చూస్తారు. అది వాళ్ళు అర్థం చేసుకోరు, మనం అర్థం చేసుకోమన్నమాట. వాళ్ళు ఏదన్నా డబ్బులు ఇచ్చినా కానీ ఎప్పుడో తప్ప మనకు వాడుకునేది ఎక్కువగా పిల్లలకో లేదా ఒక్కొక్కసారి వాళ్ళే వస్తారు కదా జేబులో రూపాయి లేదని అన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన డబ్బులే వాళ్ళకే ఇస్తూ ఉంటాము. అలా అర్థం చేసుకొని పోనీలే అని ఇస్తారా. భార్యలకు ఇవ్వాలి అంటే వాళ్ళకి ఎక్కడ లేని ఖర్చులన్నీ గుర్తుకొచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి చక్కగా ఇంకా మండపానికి అయితే వచ్చేసాము. మండపం అయితే మంచిగా డెకరేట్ చేశారు. ఇంక ఇక్కడ చక్కగా బొట్టు పెట్టి పన్నీర్ చల్లి ఫ్లవర్స్ ఇచ్చేశారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చక్కగా ఫంక్షన్ హాల్లో మండపం అయితే ఇలా డెకరేట్ చేశారు. చక్కగా అన్ని మధ్యలో ఎల్లో కలర్ గులాబీలు పెట్టారు, అటు ఇటు రెడ్ గులాబీలతోటి చక్కగా డెకరేట్ చేశారు. ఇలా చక్కగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు కూడా గుర్రపు బండి మీద క్రాకర్స్ మధ్యన ఇలా ఎంట్రీ ఇచ్చారు మండపంలోకి. చక్కగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు అయితే చక్కగా ఈడు జోడు చక్కగా ఉందన్నమాట. ఇంకా వచ్చిన బంధుమిత్రులు అందరూ కూడా చక్కగా వాళ్ళకి ఆశీస్సులు అందించేసి ఇంకా భోజనానికి వెళ్ళిపోవటమే అనమాట. ఇంకా ఇదిగోండి భోజనం దగ్గరికి వచ్చాము. ఇంకా నా చేతిలో ఫోన్ ఉందని కొంచెం వీడియో తీశాను. ఇంకా 2 రకాల స్వీట్స్, అలాగే సమోసా, అలాగే కట్లెట్టు ఇవన్నీ కూడా పెట్టారు. వాటితో పాటు బిర్యానీ, ఇంకా మామూలు రైస్, కూరలు ఇవన్నీ ఉంటాయి కదా. చక్కగా భోజనాలు అయితే బాగున్నాయి. ఇంకా భోజనం చేసేసి ఇంకా మళ్ళీ ఐస్ క్రీమ్ ఇవ్వాలి. ఇది 3వ కప్ అనమాట ఐస్ క్రీము. కొన్ని కొన్ని మనకి ఆరోగ్యానికి మంచివి కానివి అని తెలిసినా కూడా అవి తినకుండా ఉండలేమన్నమాట. నేనైతే మాత్రం ఎక్కడైనా సరే భోజనానికి వెళ్ళాను అంటే అందులో ముఖ్యంగా ఐస్ క్రీమ్ ఒకటి, కిళ్ళీ ఒకటి, అలాగే ఉలవచారు ఒకటి, ఈ మూడు మాత్రం ఏది తిన్నా తినకపోయినా కూడా ఈ మూడు మాత్రం ఖచ్చితంగా తింటామన్నమాట. ఇంకా చక్కగా కిళ్ళీ కూడా తీసుకొని వేసేసుకున్నాము. ఇంకా వాళ్ళకి అక్షింతలు వేసేసాము, ఆల్రెడీ భోంచేసేసాము. ఇంకా చక్కగా బయలుదేరామన్నమాట ఇంటికి. మా వారికైతే ఇలా జనం మధ్యన వీడియో తీయటం అంటే ఎంత బిడియమో అసలు. నా పక్కన నడుస్తూ ఇంకా వీడియో తీస్తుంటే అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటారు, ఎటు పక్క నుంచి ఎవరు తెలిసిన వాళ్ళు చూస్తున్నారు ఏంటో అని. మరి నేను యూట్యూబ్ వీడియోస్ చేయబట్టి కూడా దాదాపు 4 సంవత్సరాలు కావస్తుంది. అయినా కూడా ఆయనకు మాత్రం ఆ బిడియం పోవట్లేదు అనమాట, ఇంకా అలాగే ఉంటుంది. ఇంకా ఆయన ఉడుక్కుంటూ ఉంటారని నేను ఇంకా కొంచెం ఎక్కువసేపు తీస్తానమాట వీడియో. చక్కగా చినుకులు రాలుతూ ఉన్నాయి. ఇంకా లైటింగ్ మధ్యన అయితే ఇంకా అలా ఇంటికి బయలుదేరాము. ఇక్కడే చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లకి ఇలా లైటింగ్ చుట్టారనమాట, భలే ఉన్నాయి. ఒకసారి ఇక్కడ వీడియో తీసుకుందా అంటే ఎంత వీడియో తీస్తావు చిన్న, చాలే ఇంకా వెళ్దాము, ఎక్కడ తీసినా ఒకటే వస్తుంది, నీకు ఈ లైటింగ్ మధ్యన సరిగా రాదు అన్నారు. నేను అంటున్నాను అదిగో చూడండి ఇక్కడ బాగుంది ఇంకా వీడియో ఇక్కడ తీసుకుందాము అంటే సరే కానీ ఏం చేస్తాం నీ ఇష్టం అయిపోయింది అంటున్నారు అనమాట. అసలే పెళ్లి రోజుకి కూడా ఏమీ కానుకివ్వలేదు. ఆ మాత్రం ఊడుకునేలాగా చేయకపోతే మన కోపం కూడా తీరదు కదా. మరి మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్ కూడా ఇలాగే ఉంటారా, ఎలా ఉంటారు, మీరు ఎలా ఉంటారు అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇలా ఉండేవాళ్ళు కూడా చాలామందే ఉంటారులేండి. ఎందుకంటే ఎక్కువగా ఎవరిని కదిలిచ్చినా కూడా ఇవే చెప్తూ ఉంటారు. ఇంక నేను వీడియో తీయటం ఆపేయట్లేనని ఇంక బండి స్టార్ట్ చేసుకొని వచ్చేసారనమాట. ఇంక మొత్తానికి అలా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇక్కడ అమ్మ, ఇంక ఇక్కడ ఎవరు,
అమ్మ తాత తాత
తాత. యష్ బంగారం అయితే ఈరోజు వచ్చాడండి. ఇంకా వింటున్నారు కదా తను వీడియోలో చూసి ఎలా చెప్తున్నాడో, చక్కగా ముద్దు ముద్దుగా ఎంత బాగా మాట్లాడుతున్నాడో. ఇంక ఇది వచ్చేసి సోమవారం అనమాట. సోమవారం రోజు ఇంకా బిర్యానీ తెప్పిద్దాం అనుకున్నాను అని చెప్పాను కదా మా వర్కర్స్కి అది. ఇంక ఈరోజు అయితే వర్కర్స్కి అది తెప్పిద్దామని ఇంక బిర్యానీ అయితే తెచ్చుకున్నాము, చికెన్ బిర్యానీ. ఇంక ఇక్కడైతే ప్లేట్లో పెట్టేసుకుంటున్నాము. ఇంక మన పుట్టింటి రుచుల్లో వర్క్ అయిపోయింది. ఇంకా భోజనానికి వచ్చి ఇలా చక్కగా బిర్యానీ తెచ్చుకొని తింటున్నాం అనమాట. అసలు చేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు కుదరలేదు చేయటానికి, ఇంకా టైం సరిపోలేదనమాట.
అమ్మ మామ
ఇంక ఈరోజు యష్ బంగారం కూడా వచ్చేది ఉంది.
మామ అక్క అమ్మ
ఇంక ఇక్కడ అందరం కూర్చొని చక్కగా బిర్యానీ అయితే తినేస్తున్నాము. మా అమ్మ అయితే మాత్రం ఎవరికైనా పెట్టడం పెడుతుంది కానీ తను తింటం అయితే తిందో, కొంచెమే కొంచెమే అని ఇంకా కొంచెమే పెట్టించుకుంది అనమాట. ఇంకా భోంచేసాము. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు?
మామ మామి అక్క
ఇక్కడ మౌని అక్క, సాయినేమో సాయి మామ అని, అలాగే మా మౌనినేమో మౌని అక్క అని పిలుస్తాడు అనమాట యష్ బంగారము. చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు. ఇంకా భోజనం అయిన తర్వాత ఇంకా డ్రింక్ కూడా తెప్పించుకున్నాము, ఇంకా అది కూడా తాగేస్తున్నాము. అదండి సంగతి. మా పెళ్లి రోజు అయితే ఇలా గడిచింది. మా పిల్లలు కొనిచ్చిన చీరలు కట్టుకున్నాను కదా, ఎలా అనిపించాయి ఏంటి, వీడియో ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి.
మామి అక్క.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. మళ్ళీ ఒకసారి బై బాయ్ చెప్పు, బై బాయ్ చెప్పు.
Bye bye.